ఫార్మా ప్రమాద బాధితులను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పరామర్శించారు. ఫార్మా కంపెనీలలో భద్రతా ప్రమాణాలను పాటించని కంపెనీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరిని ఉపేక్షించేది లేదని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు. పరవాడ పరిధిలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలోని ఠాగూర్ ఫార్మా కంపెనీలో మంగళవారం జరిగిన ప్రమాద ఘటనలో గాయపడి శిలానగర్ కిమ్స్ ఐకాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్య అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, కిమ్స్ వైద్యులు, సిబ్బంది ఉన్నారు.
సాయంత్రం 4:40 ఠాగూర్ ల్యాబొరేటరీ ప్రైవేట్ లిమిటెడ్లో రియాక్టర్ GLR 325 యొక్క బిలం ద్వారా HCl అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవటం, నేలపై పడటం, వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాసకోశ PPE ధరించకుండా సోడా వాష్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ 12 గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం, తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం 12 గంటలకి, కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం, సుమారు ముగ్గురికి సీరియస్ అవ్వటం, అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవ్వటం, అందులో భాగంగా ఇద్దరు చనిపోవటం కూడా జరిగింది. వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా 40 లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో 40 లక్షలు ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వడం జరిగింది. మిగతా అందరూ కూడా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. సుమారు 26 మంది హాస్పిటల్లో జాయిన్ అవటం. అయితే ముందు ఏదైతే 236 మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి చేయటం, అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇళ్ళకి పంపడం, సుమారు ఇప్పుడు 20 మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది. కొంతమందిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది.
నెగ్లిజెన్సీ అనేది ఉంది, ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది, కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. యాజమాన్య ఇక స్థానిక ఎమ్మెల్యే గారు వెను వెంటనే స్పందించారు. నిన్నంతా ఇక్కడే ఉన్నారు, ఈరోజు కూడా ఇక్కడే ఉన్నారు, యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది. అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా, ఈ వర్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది. మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేనే లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు. సుమారు 256 హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా 70 మంది సేఫ్టీ ఆడిటింగ్ గ్రూప్స్ ఉండగా ఒక 3 వాటికి 4 వాటికి వాళ్ళకి కావాల్సిన వాటికి ఈ థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిటింగ్ వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు తూతూ మంత్రంగా ఈ యొక్క పర్యవేక్షణ చేయటం ఇప్పుడు వరకు కూడా యాక్సిడెంట్లకి అదే కారణం. జరిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి రావటం, వెంటనే వసూద మిశ్రా గారి నేతృత్వంలో రిటైర్డ్ ఐఏఎస్ ద్వారా ఒక కమిటీ ఒకటి వేయటం, ఏదైతే పరిశ్రమల భద్రత పెరగాలి, పెంపొందించాలనే నెపంతో వాళ్ళు ఆల్రెడీ కమిటీ తిరుగుతూ ఉన్నారు. ఇటు విశాఖపట్నం అంతా వాళ్ళు తిరిగి తగు సూచనలు సలహాలు ఇచ్చారు. అలాగే చిత్తూరు శ్రీ సిటీ కూడా తిరగటం జరిగింది. అతి త్వరలో నివేదిక అనేది సీఎం గారికి అందజేస్తారు. తర్వాత దాని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టి అది ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా అసలు ప్రతిపక్షం వారు నిన్న చేసినట్టు వాళ్ళు నోటుకొచ్చింది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి చెప్పవలసి వస్తే భవన నిర్మాణ కార్మికులకి సంబంధించి ఈ డూప్లికేషన్ అనేది ఉందని 12140 1214 అని జీవోని రిలీజ్ చేసి పూర్తిగా వాళ్ళ యొక్క పథకాలన్నీ నిలిపివేశారు. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ గురించి తీసుకుంటే సుమారు 14,50,000 మంది ఐపీ హోల్డర్స్ ఉండగా, ఇన్సూర్డ్ పర్సన్స్ ఉండగా సుమారు 300 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్ వస్తుంది. దాని నిమిత్తం ఈ యొక్క శాలరీస్కి వాళ్ళ ఇండెంట్లకి, మెడికల్ ఇండెంట్లకి మాత్రమే 150 కోట్లు 140 కోట్లు ప్రతి సంవత్సరం వాడి మిగతాది నిరుపయోగంగా ఈ 5 సంవత్సరాలు 610 కోట్లు నిరుపయోగంగా వదిలేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఒక ఇటుకు కానీ ఒక ఇసుక కానీ ఈఎస్ఐ హాస్పిటల్లో గురించి పేర్చని వైనం. అలాగే ఇంకా ఇప్పుడు చంద్రన్న బీమా, అప్పుడు వైఎస్ఆర్ బీమా. అప్పుడు వైఎస్ఆర్ బీమా 2021-22 గాను 113 కోట్లకి ఒప్పందం కుదుర్చుకుని 3 అప్పుడు ప్రభుత్వ సలహాదారుడు కొనసాగుల్లో 3 వాటికి ఒప్పందం కుదర్చడం, సుమారు 3,593 మంది దరఖాస్తు చేసుకోగా ఈ యొక్క వైఎస్ఆర్ బీమాని వాళ్ళు ఈ యొక్క గ్రామ వాలంటీర్లకి అప్పగించి ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సుమారు 953 మంది మాత్రమే ఇచ్చారు. మిగతా 2,600 మందికి మొండి చేయి చూపించడం జరిగింది. అంటే కార్మికుల చనిపోయిన వాళ్ళ మీద చిల్లర ఏరుకుని సుమారు 178 కోట్లు ఇవ్వాల్సి వస్తే 47 కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే కార్మికుల చనిపోయిన పార్థివ శరీరాల మీద చిల్లర ఏరుకునే రకాలే వాళ్ళు. ఈరోజు చిత్తశుద్ధి లేదు, స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదు, మంత్రి గారు అటెండ్ అవ్వలేదు, యాజమాన్యం దూరంగా ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వాళ్ళకి మాట్లాడే అర్హత ఏ రకంగానే లేదు. అలాగే ఇంకో విచిత్రమైన సంఘటన ఏంటంటే సుల్లూరుపేట, నెల్లూరు జిల్లాలో సుల్లూరుపేటలో ఒక సంవత్సరంలో 48 మెడికల్ క్యాంపులు పెట్టారు. మరి అంత ప్రేమ ఏంటో నాకు తెలియదు కానీ అందులో జనరల్గా మెడికల్ క్యాంపుల్లో ఒక ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ మాత్రమే ఇస్తారు. అలాంటివి ఇంకో ఒకటో రెండో నాలుగు మొత్తం అన్ని మెడిసిన్లు ఇష్టానుసారంగా 40 ఇచ్చేసి 48 సార్లు మెడికల్ క్యాంపులు పెట్టారంటే ఈ అవినీతి తవ్వే కొద్దీ ఎంత అవినీతి అయినా సరే ఈ యొక్క కార్మిక శాఖలో జరిగింది. కార్మిక శాఖ నిర్లక్ష్యం వల్లే మొత్తం కార్మికులు అందరూ ఇటు భవన నిర్మాణ కార్మికులు, ఇటు ఆటో కార్మికులు కానీ, అలాగే ఇటు ఐపీ హోల్డర్స్ కానీ ఒక్క తన్ను తంతే 11 సీట్లు పడ్డారు వీళ్ళందరూ.